ఐగుప్తులో ఉన్న చదువు ఏ దేశంలో లేదు ప్రపంచంలో. ఐగుప్తులో డబ్బు ఉంది, చదువు ఉంది, విస్తారమైన పాపం ఉంది. అందుకే Hebron పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అల్పకాలము పాపభోగము అంటాడు. పాపం విస్తారంగా ఉంది ఐగుప్తులో, డబ్బు విస్తారంగా ఉంది, సుఖము విస్తారంగా ఉంది, చదువు విస్తారంగా ఉంది. అటువంటి వారు షావుకారులు తమ ఇంట్లో పనిచేయడానికి ఒక యవనస్తులను, మగవారిని, మగపిల్లలను కొనడానికి ఒక బజారు సంత ఏర్పాటు చేస్తారట. అక్కడికి పోతీఫరు కూడా వెళ్ళాడు, తన ఇంట్లో పని చేయడానికి ఒక యవనస్తుడు కావాలని. దేవుని ఉద్దేశాలు ఎట్లుంటాయో తెలుసా దేవుని బిడ్డ ఎడల? ఒక అన్యజనుడు, దేవుని ఎరగనటువంటి వాడు, రాజదేశ సంరక్షణ అధిపతి, అంటే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఐగుప్తు దేశానికి పోతీఫరు. ఎంతో మంది బార్బర్లంతో వెళ్ళిండొచ్చు ఆయన సెక్యూరిటీతో. ఎంతో మంది, వందల మంది ఉన్నారు బజార్లో అమ్మకానికి. వస్త్రాలు అర్ధనగ్నంగా ఉంచుతారు. ఎందుకో తెలుసా? స్కిన్ డిసీజెస్ ఉంటే ఆ బానిసను ఎవరు కొనరు. కాబట్టి అంత చుట్టూ తిరిగి ఏ స్కిన్ డిసీజ్ లేదంటేనే డబ్బు పెట్టి ఆ బానిసను, యవనస్తుని కొంటారు. ఇప్పుడు వచ్చినాడు, ఎంతో మంది క్యూలో నిలబడ్డారు అమ్మకానికి. కానీ దేవుని మనస్సు యోసేపును గురించి ఎంతగా తహతహలాడిందో తెలుసా? పోతీఫరు వెళ్ళినప్పుడు మొదటి వాడు, రెండో వాడు, పది మంది ఇరవై మంది దాటుకుంటూ ఇక్కడ ఎవరినైనా కొనొచ్చు, మొదటి వాడిని కొనొచ్చు, పదో వాడిని కొనొచ్చు, కానీ ఎవరిని కొనుక్కోకుండా దేవుడు పోతీఫరుకు ఒక మనసు ఇచ్చినాడు. దాటుకొని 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 పోయినాడు. యోసేపు దగ్గరికి ఆగినాడు. ఏ ఊరు నీది? భాష తెలియదు, ఐగుప్తు భాష తెలియదు, బహుశా ట్రాన్స్లేట్ చేశారేమో. ఇప్పుడు తన దేశంలో పుట్టని వాడు, తన ప్రాంతంలో పుట్టని వాడు, తన భాష ఎరగనటువంటి వాడు, తన అలవాట్లకు అలవాటు పడనటువంటి వాడిని ఇప్పుడు కొనాలనా అవసరమా పోతీఫరుకు? కానీ దేవుడు కొనడానికి ఒక మనసు ఇచ్చినాడు. పోతీఫరు అమ్మకానికి ఉన్నటువంటి యవనస్తుని కొన్నాడు. ఒకసారి గమనించండి, పరాయి దేశంలో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంకెందుకు దేవుడు? ఇంత నమ్మకంగా ఉన్నా నా అన్నలు చెడువారు, చెడుతనం చేసేవారు, పాపులు, వారి మధ్యలో నేను ఉండు ఉంటూ కూడా నేను ఏ రోజు చెడు మాట కానీ చెడు తలంపు కానీ నేను తలంచలేదే. ఇటువంటి నాకా ఇటువంటి పరిస్థితికి తీసుకురావడము బహుశా దేవుడు కాదేమో, నీకు నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోవచ్చు. చిన్న ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే, అనుకున్న మార్కులు రాకపోతే ఎన్నిసార్లు దేవుని విడిచిపెట్టలేదు నీవు నేను. అనుకున్నది జరగలేదని దేవుని మందిరానికి వచ్చి కూడా ఆరాధన చేయకోకుండా వెళ్ళిపోయినాం. అనుకున్నది జరగలేదని ప్రార్థనలో గడపలేకపోతా ఉన్నాం. అనుకున్నది జరగలేదని దేవుని సంఘాన్ని, సహవాసమును ఎన్నిసార్లు మనం వదిలిపెట్టినాం. మనము దేవుని వదిలిపెట్టినాం, కానీ దేవుడు మనల్ని వదిలిపెట్టలేదు. ఇప్పుడు ఒక యవనస్తుడు ఉన్నాడు, అన్ని ప్రతికూలమైన పరిస్థితుల్లో ఒక్క మాట కూడా సనగలేదు, గొనగలేదు. అందుకే యోసేపు ఫలించడు కొమ్మగా బైబిల్లో కనబడతాడు. ఊరికే మానవుని జీవితంలో ఫలాలు రావు, ఊరికే మానవుని దేవుడు ఆశీర్వదించడు. దానికి కండిషన్స్ అప్లికబుల్. ప్రేమైన వారులారా, యవనస్తుడు యవనస్తురాలా, నీ జీవితంలో ఎటువంటి చీకటి అధ్యాయము దేవుడు అనుమతించినాడేమో, అంగీకరించుదాం, ఒప్పుకుందాం, దేవుని చింతానికి లోబడదాం. ఎప్పుడు అక్కడే ఉండవు, ఎప్పుడు ఈ రోగమే ఉండదు, ఎప్పుడు ఈ చీకటే ఉండదు. బైబిల్ క్రమం ఏంటి తెలుసా? మారా తర్వాత మధురం ఉంది, చీకటి తర్వాత వెలుగు ఉంది, ఐగుప్తు తర్వాత కనాను ఉంది, ఏడుపు తర్వాత నవ్వు ఉంది. ఇది బైబిల్ క్రమం. మనకు ఎప్పుడు వెలుగే ఉండాలా, ఎప్పుడు మంచి మార్కులు రావాలా, ఎప్పుడు అనుకున్నది ప్రార్థన చేసి ఆమేన్ అన్న వెంటనే మన ప్రార్థనకు జవాబు ఇన్స్టెంట్గా అలవాటు పడిపోయినాం. స్విగ్గీలో ఆర్డర్ చేస్తాను, జొమాటోలో ఆర్డర్ చేస్తాను వచ్చి పడల్లా, వీటికి అలవాటు పడిపోయినాం మనం. ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూసినాడు కుమారుని గురించి. అందుకే దేవునికి స్నేహితుడు, విశ్వాసులకు తండ్రి అయినాడు. ఊరికి కాలి అబ్రహాము. నేను నా జీవితంలో కూడా దేవుడు పెట్టే ప్రతి పరిస్థితిని, దేవుడు అనుమతించే ప్రతి ప్రతికూలమైన పరిస్థితిలో దేవుని చిత్తానికి మనం ఎప్పుడైతే అంగీకరించి లోబడతామో దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. యోసేపు జీవితంలో ఎన్ని కఠినమైనటువంటి పరిస్థితులు, అన్ని పరిస్థితులలో కూడా ఆయన తన ఎదుట ఉన్న యేసు వైపే చూసినాడు. యేసు వైపు చూసినాడు పన్నెండు ఒకటి, మరెవరి వైపు చూడలేదు. యేసే కనబడతా ఉన్నాడు. ఇది దేవుడు నన్ను అనుమతించినాడు, నేను వెళ్లాల్సిందే. క్రైస్తవ జీవితము పూల పాన్పు కాదు, ముళ్ళ కంచె. ముళ్ళ మీద కాలు పెడితే గాయమవుతుంది, నొప్పి అవుతుంది, బాధ అవుతుంది, రక్తం కారుతుంది. దాని తర్వాత దాని తర్వాత ఆహ్లాదకరమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని దేవునికి ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. అనేక సార్లు నీవు నేను ఇటువంటి పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఓపిక అవసరము. ఈనాడు ఓపిక లేనటువంటి యవనస్తులముగా ఉన్నాం. విశ్వాసమును కలుగు పరీక్ష అది ఓర్పును పుట్టించాలంటాడు యాకోబు ఒకటి రెండులో. కాబట్టి మన విశ్వాసముకు దేవుడు పరీక్ష పెడుతున్నప్పుడు ఆ పరీక్షలో మనకు ఓర్పు, ఓపిక అవసరం. కాబట్టి యోసేపు పరాయి దేశంలో ఎంత ప్రతికూల పరిస్థితుల సహితము వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. ఇంటికి తీసుకుని వెళ్ళాడు పోతీఫరు. అక్కడ తన ఇంటి మీద అధికారిగా ఉంచినాడు. పాపము నాలుగు గోడల మధ్య బంధించింది, సైతానుడు పట్టుకున్నాడు. అనేక మార్లు అని చూస్తాం అక్కడ. అనేక సార్లు ప్రోత్సాహం వచ్చింది పాపము చేయడానికి. పాపం చేస్తే పట్టుకునే వాడే లేడు అక్కడ. బహుశా పాపం చేస్తే ఇంకా భౌతికంగా ఉన్నతమైన స్థానంలో ఇన్స్టెంట్గా వెళ్ళిపోవచ్చు, కానీ ఇష్టపడలేదు.
ఒప్పుకోలేదు. నా దేహము నాది కాదు, నన్ను విలువబెట్టుకున్నాడు నా దేవుడు. ఈ చేతులు నావి కాదు, ఈ కాళ్ళు నావి కాదు, ఈ కళ్ళు నావి కాదు, నేను నా సొత్తు కాదు, నా దేవుని సొత్తు. గోతిలో ఉన్నప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. నేను ఎలాగ పాపం చేయగలుగుతా? నడి బజార్లో నన్ను నిలబెట్టినప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. How can I, నేను అలాగూ పరాయి స్త్రీ నేను తాకగలుగుతా? పాపము నుండి పారిపోయిన యవనస్తుడు ఈరోజు నీకు నాకు ఒక సవాలు విసురుతా ఉన్నాడు. ఈనాడు దూరంగా ఉన్న పాపం చేయడానికి పరుగులు తీస్తా ఉన్నాం, దగ్గర ఉన్నటువంటి పాపము చేయడానికి పారిపోయినాడు. వస్తువు పోతే రిపేర్ చేసుకోవచ్చు, ఒకవేళ వేరేది కొనొచ్చు, కానీ క్యారెక్టర్ పోతే రిపేర్ చేసుకోలేము. ఏ బజార్లో ఏ మార్కెట్లో కొనలేము క్యారెక్టర్ను. ఆ రోజు ఒక ఆత్మీయుని ఉన్నతమైన తలంపు ఏంటంటే క్యారెక్టర్ పోతే ఎక్కడ దొరకదు. ఇది నాలుగు గోడల మధ్య కావచ్చు, ఎవరు లేకపోవచ్చు, కానీ నా దేవుడు ఆకాశం నుండి చూస్తా ఉన్నాడు. దావీదు యొక్క గ్రహింపది. యాభై ఒకటవ కీర్తనలో నీ ఎదుట నేను పాపం చేసిన అంటాడు. బత్షెబ విషయంలో, ఒప్పుకోలు ప్రార్థనలో మనము చేసే ప్రతి పాపం దేవుని దృష్టిలో పడిపోయింది. మన ప్రతి మనం మాట్లాడే ప్రతి మాట ఆయన వింటా ఉన్నాడు. మనము వేసే ప్రతి అడుగు ఆయన గమనిస్తా ఉన్నాడు. ఈ గ్రహింపు నీవు నేను ఎప్పుడైతే కలిగి ఉంటామో పాపమునకు దూరంగా ఉండేవారముగా ఉంటాం. ఇటువంటి ప్రతికూలమైన పరిస్థితిలో ఎవ్వరూ ఆయనకు తోడుగా లేరు. కానీ యవనస్తునికి పరాయి దేశంలో నాన్నవారు ఎవరు లేకపోయినా, ఎవరు తోడు లేకపోయినా కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకే ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో రెండవ వచనంలో యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపునకు తోడై ఉండెను. ఇరవై ఒకటవ వచనంలో అయితే యెహోవా యోసేపునకు తోడై, ఇంట్లో తోడుగా ఉన్నాడు, చేయని నేరానికి చెరసాలలోకి వేయబడ్డాడు, అక్కడ కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. గోతిలో తోడుగా ఉన్నాడు, నడి బజారులో అమ్మకానికి వేసినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు. వేరే ఎక్కడికి వెళ్ళినా కూడా మనుషులు తోడుగా లేరు. మనుషుల ఆదరణకు దూరంగా ఉన్నాడు, మనుషులు తోడుకు దూరంగా ఉన్నాడు. కానీ దేవుడు తనను ఆదరిస్తా ఉన్నాడు. దేవుడు తనను విడిచిపెట్టలేదు. ఇది గమనించు. నువ్వు ఎక్కడ ఉండినప్పటికీ నీ నమ్మకత్వాన్ని బట్టి బహుశా మనుషులు నిన్ను విసర్జించవచ్చు, మనుషులు చీపు అనొచ్చు నువ్వు జీవిస్తున్న జీవితాన్ని బట్టి. ప్రియమైన చెల్లి తమ్ముడు, మనుషులు నిన్ను పట్టించుకోకపోవచ్చు. నువ్వు క్రైస్తవుడు కాబట్టి, క్రీస్తుని కలిగి రక్షణ పొంది దేవునికి నమ్మకంగా ఉన్నావు కాబట్టి.